భిక్షానా రమేష్ అన్న, మీ ఇద్దరు కలిసి సార్కి ఇవ్వండి.
అందరికీ నమస్కారం. ఇక్కడ రఘువీర్ సింగ్ సార్ అని మా మునిపంపులకు పీఈటీగా రావడం జరిగింది. మేము చదువుకున్నప్పుడు మాకు అసలు పీఈటీ లేరు. మేము వివిధ రకాలుగా మా సొంతంగా ఆటలు ఆడి ఏదో సరే ఇట్లా ఉన్నాం. కానీ ఇంకా కొంతమంది అంటే మాకు కూడా పీఈటీ ఉంటే బాగుండు అని అనుకున్న సందర్భంలో మరి రఘువీర్ సింగ్ సార్ లాంటి అంటే జిల్లాలో కానీ మరి రాష్ట్రంలో ఒక మంచి పేరున్న సారు, మరి అలాంటి సారు మా ఊరికి రావడం, అలా ఇగో ఇక్కడ శిష్యులు కూడా ఇప్పుడు సార్ని ఎప్పుడు కూడా గుర్తు చేస్తుంటారు. మేము ఏదో సందర్భంలో మీరు లేనప్పుడు కూడా మేము రఘువీర్ సింగ్ సార్, రఘువీర్ సింగ్ సార్ అని గుర్తు చేస్తుంటారు. మరి అలా అంత పేరు తెచ్చుకున్న మరి సారు తన అభిప్రాయాలు కూడా ఇప్పుడు మా ఊరికి రావడం జరిగింది. సరే, ఇప్పుడు చెప్పండి సార్, మీ అభిప్రాయాలు ఏంది? మీ అసలు ఇక్కడికి పోస్టింగ్ వచ్చిన తర్వాత ఎలా అనిపించింది మా బడి కానీ పిల్లలు కానీ?
మొట్టమొదట మునిపంపుల గ్రామ ప్రజలకి భోగి శుభాకాంక్షలతో నా మొట్టమొదటి అపాయింట్మెంటు జెడ్పిహెచ్ఎస్ మునిపంపుల 2002 అపాయింట్ అవ్వటం జరిగింది.
ఓకే,
అప్పుడు అపాయింట్ అయిన పిల్లలు మంచి అన్ని ఆటలల్లో చాలా ప్రావీణ్యం ఉండే. కాకపోతే మనము వాళ్ళు ఇచ్చిన టయానికి మనం కొన్ని స్కిల్స్ నేర్పి వాళ్ళకి షెడ్యూల్ ప్రకారం ప్రాక్టీస్ చేయించినందుకు వాళ్ళకి ఇట్లా చదవాలి, అట్లా అని ఎట్లయితే చదవాలో అని చెప్తే గైడెన్స్, ఆ గైడెన్స్ ప్రకారం చదివి ఆ గైడెన్స్ ప్రకారం ప్రాక్టీస్ చేసినందుకు వాళ్ళకి మంచి రిజల్ట్ వచ్చింది. కాకపోతే మొట్టమొదటి అపాయింట్మెంట్ అయిన మునిపంపుల స్కూల్ అంటే నాకు పెద్ద అభిమానం. గ్రామ ప్రజలు కానీ ఉన్న విద్యార్థులు కానీ ఎప్పుడున్నా కూడా మునిపంపుల పిల్లల్ని ఎప్పుడు పిలిచినా కూడా ఏ రోజు పిలిచినా కూడా ఆ రోజు వస్తానికి అంటే నేను సంతోషంగా వచ్చేది. ఎందుకంటే నా పిల్లలు ఇంతమంది సెటిల్ అయినరు, ఇంతమంది కానిస్టేబుల్ అయినరు, కానిస్టేబుల్ నుంచి హెడ్ కానిస్టేబుల్స్ అయినరు, తర్వాత ఎస్జిటి టీచర్స్ అయినరు, వ్యాయామ ఉపాధ్యాయులు అయినరు, తర్వాత నాగరాజు అనే అబ్బాయి కూడా ఇప్పుడు పీఈటీగా ఉండి స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ ఎడ్యుకేషన్ ముత్తిరెడ్డిగూడెంలో చేస్తుండు.
ఇప్పుడు పీఈటీ మీతో పాటు
ఇంకా అంతకన్నా గొప్ప విషయం ఏంటంటే ఇమ్రాన్ ఖాన్ అని అసలు వాడు ఎంబీఏ చేసిండు. ఎంబీఏ చేసిన తర్వాత ఏందిరా ఎందుకు అట్లా ఎంబీఏ పోతున్నావు ఏం లేదని చెప్పి వాడిని పట్టుబట్టి బీపీఎడ్ చేయించినందుకు బీపీఎడ్ తర్వాత ఎంపీఎడ్ చేయించి ఎంఫిల్ చేయించి ఇప్పుడు పీఈటీలోనే మన మునిపంపుల గ్రామంలోనే డాక్టరేట్ పిహెచ్డి అవార్డు తీసుకొని ఇప్పుడు ములుగు జిల్లాలో గవర్నమెంట్ పీఈటీగా చేస్తున్నాడు. అతి త్వరలో కూడా మన దగ్గర పట్ల వస్తానికి ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి.
ఓకే ఓకే.
ఇప్పుడే కాదు, ఎప్పుడైనా కూడా మీ పిల్లలైనా కానీ, లేదంటే మునిపంపుల గ్రామ విద్యార్థులు, లేదంటే విద్యార్థుల యొక్క పిల్లలు కానీ ఎప్పుడైనా కూడా నా సలహాలు ఇస్తానికి నా సహకారం ఎప్పుడైనా ఉంటుందని తెలియజేస్తున్నాను. Thank you.
మొత్తం మీద అంటే 2002లో నేను మొదటి అపాయింట్మెంట్ ఎస్జిటిగా, సారు 2002లో మా గ్రామానికి కూడా మరి రావడం జరిగింది. మరి మా ఇక్కడ ఉన్న విద్యార్థులు కూడా మరి సార్ యొక్క సలహాలు సూచనలతోటి మరి అంత రెస్పెక్ట్గా ఉండి మరి కొన్ని విజయాలు కూడా సాధించారని సార్ కూడా చెప్పడం జరిగింది. అదిగాక సార్ కూడా ఒక మంచి పేరు ఉంది, మంచి వర్కర్, హార్డ్ వర్కర్. సో ఆ హార్డ్ వర్కింగే ఇప్పుడు కూడా మళ్ళీ సార్ని ఇగో ఇక్కడ దాకా మా ఇప్పుడు పిల్లలు వాళ్ళ శిష్యులే పిలిపించారు. మరి అదే గొప్పతనం. మామూలుగా తన శిష్యులు గుర్తుంచుకునేటట్టుగా మరి ఒక ఉపాధ్యాయుడు, ఒక గురువు మరి అలా ఎదిగితే అతనికి ఉన్న ఆనందమే వేరు, అది చాలా గొప్పతనం. మరి అలాంటి గొప్ప గురువుగా మరి ఇప్పటికైతే మా గ్రామంలో మరి ప్రతి ఒక్క విద్యార్థి కూడా సారు పనిచేసిన కాలంలో ఉన్న విద్యార్థులు అయితే గుర్తు చేస్తుంటారు. మరి భవిష్యత్తులో కూడా ఇంకా కూడా అన్ని పాఠశాలల్లో సారు పోయే పాఠశాలల్లో కూడా మంచి విద్యార్థులను, మంచి క్రీడాకారులను తయారు చేసి మరి రాష్ట్రంలో జాతీయ స్థాయిలో కూడా గొప్ప పేరు తెచ్చుకోవాలని రఘువీర్ సింగ్ సార్ గారికి మా విద్యార్థుల తరపున మరి నా తరపున కూడా అభినందన తెలియజేస్తున్నాను. Thank you sir, thank you sir, ఇక్కడికి మీరు మా గ్రామానికి వచ్చినందుకు.
Welcome, welcome, welcome.
టోర్నమెంట్ నడుస్తుంది ప్రస్తుతం, ఇప్పుడే టోర్నమెంట్ నడుస్తూనే ఉంది. నేను దాదాపు బ్యాటింగ్ చేసిన ఇప్పుడు చూడొచ్చు, అక్కడ క్రికెట్ మ్యాచ్ నడుస్తుంది. దాదాపు ఈ క్రికెట్ టోర్నమెంట్లో వివిధ ప్రాంతాల్లో 3 సార్లు హ్యాట్రిక్ తీయడం, ఆల్రౌండర్గా చాలా మ్యాచ్లు కూడా గెలిపించడం జరిగింది. ఇదే గడ్డ పైన మీకు ఎంతమంది చెప్పడం జరిగింది. నేను ఫైనల్ మ్యాచ్లో మరి చివరి వరకు నిలబడి మ్యాచ్ను గెలిపించిన ఇదే గ్రౌండ్. ఇది ఎదురుగడ్డ, మా మునిపంపుల మామూలు ఎదురుగడ్డ అంటాం. ఇది దుబ్బాక మునిపంపులకు మధ్యలో ఉంటుంది. ఇదంతా ప్రస్తుతం చూడొచ్చు, మ్యాచ్ జరుగుతున్నది. రామన్నపేటలో ఆ జిల్లా స్థాయి టోర్నమెంట్లో ఒకసారి హ్యాట్రిక్, మరియు ఒకసారి లక్ష్మాపురం, మరి మునిపంపుల, ఇలా 3 సార్లు హ్యాట్రిక్ తీయటం.
విరాట్ కోహ్లీ.
రమేష్ అన్న బయట కోచ్ పోయి చెప్తారు. రమేష్ అన్న బయట.
వాటర్ ఏం చేసింది మరి నువ్వేమో.